హాయ్ అండి, వన్ స్టెప్ సొల్యూషన్ సర్వీసెస్లో మీకు కరెక్ట్గా మన కాజా టోల్ గేట్ దగ్గర ఉంది కదండి, అక్కడ నుంచి ఆ పక్క రోడ్లో నుంచి లోపలికి వెళ్తే కంతేరు అనే విలేజ్ వస్తుంది. ఆ కంతేరులో CRDA అప్రూవల్ లేఅవుట్ వేస్తున్నారు. ఇది వచ్చి కేవలం 25,000 పడుతుంది. ఇది మొత్తం 18 ఎకరాలండి. స్టార్టింగ్లో ఉన్నారండి, చాలా నియర్ బై ఉంటుంది. హైవేకి వచ్చేసి 1.5 కిలోమీటర్ల హైవే కలుస్తాం మనము. గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే హైవే కలుస్తాం చెన్నై రోడ్డుకి. కరెక్ట్గా రెయిన్ ట్రీ పార్క్ నుంచి 1.5-2 కిలోమీటర్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది 18 ఎకరాలండి. CRDA approve layout already ప్రాసెస్లో ఉంది. వర్కులు కూడా స్టార్ట్ చేశారు. దీంట్లో వచ్చేసేసి 200 నుంచి కూడా ఆ పైన గజాలు కూడా ఉన్నాయి, కార్నర్ బిట్స్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్లో ఉంది కాబట్టి మీరేమైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రైస్లో చేసుకోవచ్చు. హైవేకి చాలా నియర్ బై ఉంటుంది. ఈరోజు మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇదంతా వర్క్ స్టార్ట్ అవుతుందండి. ఇది కంతేరు కింద వస్తుంది. కంతేరులో ప్రాజెక్ట్ ఇది. రోడ్డుకి నియర్గా ఉండటంలో ఆల్రెడీ బుకింగ్స్ చాలా స్పీడ్గా ఉన్నాయండి. ఇది గజం 25 నుంచి 26,000 పడుతుంది. 26,000 చెప్పి 25,000కి అనేది ఫైనల్ చేస్తున్నారు. మీకు కావాల్సిన వారు దీన్ని సంప్రదించవచ్చు. మా ఛానల్ ఇప్పటి వరకు చూడకపోతే కనుక చూసి దీన్ని ఎవరికన్నా షేర్ కావాలన్నా కూడా షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఎదురుగా బిల్డింగ్ కనపడేదే రెయిన్ ట్రీ పార్క్ అండి. ఇది వెళ్ళే రూట్ అన్నమాట. ఇది సైట్లోకి వెళ్ళేది. ఇదంతా తార్ రోడ్ అనేది ఆల్రెడీ వేస్తున్నారు. Thank you అండి. Thank you very much.